ఇంకోటి అర్థమైంది మీరు అంటే తాత స్టాండర్డ్ స్టాండర్డ్కే వచ్చారు మీరు తాతాన్ని నర్సే తాత అని వచ్చారు ఒక ఓల్డ్ క్యారెక్టర్ వచ్చారు కేతమ్మ కూడా ఏజ్డే కదా మళ్ళీ ఆమెను సెలెక్ట్ చేసి మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు మీరు ఎప్పుడైనా ఆలోచించారా అయితే నేను ఒకరి గురించి ఆలోచించాల్సిన అవసరం తాత తాతను నన్ను నర్సే తాతను ఇక్కడ అవమానపరచురు అంటే సబ్బంధాలు వర్గాలు చూస్తున్నారు ప్రజలు చూస్తున్నారు తెలుగు ప్రజలు చూస్తున్నారు ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు అందరు చూస్తున్నారు ఇక్కడ జరిగింది పాటకు అవమానం జరిగింది పాటకి నర్సేత కాదు ఓకే ఇక్కడ అంటే ఒక ప్రాణాన్ని కాపాడగలిగిన పాట ఒక వేదిక మీద ఒక వేదిక మీద ఎందుకు నర్సే ఎందుకు అర్హత లేదు అన్నది ఆలోచన ఇంకోటి సరే నాలుగు అంటే నన్ను ఒక నాలుగు రోజులు ఉంచు ఒక పాటగా కానీ ఇంకా సకల కళలు ఉండాలి మాటకు మాట ఉండాలి ఇంకా అనేక రకాలుగా ఉండాలి ఆ టాస్కులు గేములు ఇదంతా ఉన్నది ఇద ఇల్ల కూడా నర్సయ్య గెలవలేదు నర్సయ్య ఈ చేత కాలేదు ఇల్లా అనుకునే అనుకునేటోళ్ళు కానీ ఇవాళ ఒక పాట వాడంగానే ఆ పాట కాడికి ఆపి నీకు ఇల్లు నువ్వు అనేది అంటే నువ్వు నువ్వు నాలో ఏం చూసినావు ఎంతసేపు జరిగింది తాతది ఎంతసేపు మాట్లాడారు మీతో జడ్జిలో అర్ధ గంట కొంతమంది అంటారు అర్ధగంట ఇరవై నిమిషాలు అంటున్నారు ఒకరు ఒకరికి అంటే ఇకొక్కరికి మీకు ఎంత తీసుకున్నారు అంతే అండ్ ఇప్పుడున్న వాళ్ళు ఇప్పుడు పదిహేను మంది చూస్తున్నారు ఎపిసోడ్స్ చూస్తున్నారా మీరు ఇప్పుడు అగ్ని పరీక్ష చూస్తలేరా చూడలేదు అంటే మొన్న సెలెక్ట్ అయ్యారు నలభై చల్లి వచ్చి కొంతమందిని పిలిపియడం జరిగింది కదా వాళ్ళ దాంట్లో మీరు ఓకేనా వాళ్ళందరూ సెలెక్ట్ అయిన వాళ్ళు మీకన్నా మించిన వాళ్ళ ఇప్పుడు నేను ఎట్లా అంటా సరే నేను ఒకరి తక్కువ ఇప్పుడు ఎవరి టాలెంట్ వాళ్ళది ఇప్పుడు ఎవరి శైలి వాళ్ళది విన్నవా ఎవరి ప్రతిభ వాళ్ళది ఇప్పుడు అంటే నర్సయ్య తాతను తీసుకోకపోవడానికి కారణం ఏందో చెప్పారీ అనేది ఒక క్వశ్చన్ మార్క్ అని ఉంది ప్రశ్న ప్రశ్న సరే వాళ్ళు వాళ్ళకు టాలెంట్ లేదు అనేది మాత్రం నేను అనలేదు వినవా వాళ్ళ ఇష్టం అది అట్లా అట్లా నేను చేసినట్టుగా నేను మాట్లాడతా ఓకే సరే బిగ్ బాస్ కి వెళ్తామని ఊహించుకున్నాం అంటే వీడియో చేసి పెట్టినప్పుడు నేను కూడా బిగ్ బాస్ బాస్కి వెళ్ళిపోతాయి సీజన్ నైన్ లో నేను మంచిగా రచ్చరచ్చ చేస్తాయి మంచి నా పాటలతో అందరిని అలరిస్తా అని అనుకున్నారా అనుకున్నా నేను ఏమనుకున్నా అంటే ఇది అంటే మానసిక ఒత్తిడికి వెళ్ళి మనిషి ఎట్లా బయటపడాలి అవును అట్లా ఆ టైంలో మనం సున్నితంగా ఎదురుచి మనిషికి ఏ రకంగా మనం సమాధానం చెప్పాలి ఓపికగా ఎట్లా వాళ్ళని ఒక పాటగా ఒక పాటగాడిగా వాళ్ళని ఏ రకంగా మనం ఎంటర్టైన్ చేయాలి ఓ ఫేస్బుక్ మా ఫేస్బుక్ విశ్వానికే అయినా నువ్వు పెద్ద దిక్కు ఆ సంచార జీవిగా దేశాలు తిరిగేవు ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు ఆ జగవంత మా జేబులో పెట్టి అరసేదిలో కలియుగం అంతకాల చూపిస్తావు ఫేస్బుక్ ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా కొలువు చేస్తాడైనా కూలి చేస్తాడైనా ఆఖరికి నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నా ఇగో మా పచ్చిగాడు పప్పు ఆయన అయినా ఓ పొద్దున్న నుంచి ఎన్నిసార్లు పెట్టిండు మూజన్లు పెట్టాము పిల్లగా ఎప్పుడు కనిపెట్టి ఫేస్బుక్ అని కడుపు సల్లకుండా పొద్దులేదు మాపు లేదు ఏ పని మీద సోయలేదు దేవుడు ఇక మరి తాత ఈ రకంగా ఆడవాళ్ళు కూడా పొద్దుగాలు లేచి ఏం పని చేస్తుంటే బువ కూర ఉండాలిగా అయితే ఈ బువ కూర పొయ్యి మీద పెట్టి ఇలా ఇది ఈ సోకాడ మీద పడ్డరు పొయ్యి మీద సర్వ పెట్టే పోలేస్తే మురువాట్ే ఇంట్లకు బయటకు తిరుగుతూ అయ్యో బువ్వంతా మాడగొట్టే దువ్విందే దువ్వచ్చే ముసిముసి నవ్వబట్టే శిలిపి శిలిపిగా సిరిపిలు పెడుతుంటే చుట్టాలు పెరగవచ్చే ఇట్లా నలరిద్దు అవునవును అమ్మా ఏం ఏం ఏమన్నెలాడివే నీ ఒంబు సొంబు చూసి నేను తట్టుకోలేనే అబ్బా బబ్బా బా బా ఏం నడుముది ఏం నడుముది నీలాంటి పిల్లను చూడలేదు నేను ఎప్పుడే వద్ద నజీవి గుంజుతుంది నీ మీదనే వద్ద నజీవి గుంజుతుంది నీ మీదనే నిన్ను చూడకుంటే నా మనసుతో రోజు బాధనే ఓ ఓ రాయే ఇది వాడా అసలు పాట నువ్వు తప్పు పని చేసినావు ట పడిపోయేటోడు బిగ్ బాస్ లో ఇప్పుడు నువ్వు ఇంకోసారి పిలిచినప్పుడు ఇదే పాట వాడు ఓకే సరే నర్సే బిగ్ బాస్ పక్కన పెట్టేస్తే ఇప్పుడు మీరు సెలెక్ట్ కాలేదు మళ్ళీ ఫోన్ ఏమైనా వచ్చిందా ఏమైనా వైల్డ్ కార్డు కానివ్వండి మళ్ళీ ఏమైనా పిలిచే అవకాశం ఉందని ఏమైనా కాల్ వచ్చిందా నడుస్తుంది కథ కథ నడుస్తుంది మళ్ళీ ఇట్లా చెప్పిన తర్వాత ఎవరు తీసుకుంటాడు ఇవన్నీ చెప్పినావు కదా ఇప్పుడు అంటే జరిగిన వాస్తవాలు చెప్పిన కదా బాధ మనసులో అనిపించింది చెప్పావు అంతే కదా ఇప్పుడు నేను ఆడ కల్పించింది కాదు ఇప్పుడు ఆ నీ పాట బాగుంది నీలో ప్రతిభ బాగుంది ఆ ఆ నువ్వు బిగ్ బాస్ హౌస్ లోకి వదుగుతావో లేవో అనే మాట అన్న మాటే కదా అవును ఆ మరి నువ్వు ఒక మాట నాకేందంటే ప్రజల ప్రాణాలను కాపాడే నీ పాట బిగ్ బాస్ కు అవసరం లేదు అని ఒక మాట అంటే ఇదా అదే అప్పుడు సరే తాత ఇప్పుడు నువ్వు నేను బిగ్ బాస్ లో ఉన్నావు ఇది బిగ్ బాస్ హౌస్ ఇప్పుడు మనం ఇద్దరం జగడం చేద్దాం ఓకేనా ఇప్పుడు నువ్వు గెలుస్తా నేను గెలిస్తా చూద్దాం మళ్ళీ రెండు నిమిషాలు ఎక్కువ చేయకు ఓకేనా సరే చూద్దాము ఏం తాత ఒంట రాదా ఒకటే సొల్లు చెప్పుకుంటా ఇవి పెట్టుకుంటా కూర్చున్న హౌస్ కి వచ్చినప్పుడు నువ్వు హౌస్ లో ఉన్నప్పుడు ఆ పని ఈ పని చెయ్యాలి ఈ సొల్లు కబుర్లు పెట్టుకుంటా అమ్మాయిలతో ముచ్చట్లు పెట్టుకుంటా ఈ పాటలు పాడుకుంటూ కూర్చోడానికి వచ్చిన బిగ్ బాస్ కి అమ్మా చూసిన నేను పొద్దుగాల పచ్చిపుచ్చులో పోసి పెట్టి పొద్దులో నీచు పెట్టి కమ్మగా పెట్టి మార్గా పని చేసుకుని ఇప్పుడే తిన్నా కానీ నువ్వు నా ఎంటనే పడుతున్నావు నేను ఏ అమ్మాయితో ముచ్చే నువ్వు చూసిన నువ్వు వాళ్ళతో పెడుతున్నావు వీళ్ళతో తన అమ్మాయిల చుట్టూ తప్ప అబ్బాయి మా దిక్కు వచ్చి మాట్లాడుతున్నావు మాటలు మాట్లాడుతున్నావు అయ్యో మాట్లాడ అలా ఇది మన తాత ఎట్లా ఏంది ఏం కదా మా బతుంది మా బాగా ఏమైంది అంటే అంటే మీ బాతుకు చెట్టవండి హౌజా బిగ్ బాస్ హౌజా అంటే వాళ్ళకు చూడొద్దా రేపు మొగడు ఎట్టొస్తాడు వస్తాడు యశ్వంచి వస్తాడు ఏంది ఏం కదా ఎట్లా సంపాదన ఉంది ఎటు కర్చు పెడుతుర్రు ఏంది ఏం కదా తాత జల జాతకాలు చూడడానికి చూస్తుండ అంటే మా వద్దా పిల్లలు వద్దా మాకు మా జాతకాలు కూడా చూడొచ్చు కదా నువ్వు అన్నవా నువ్వు అన్నవా వాళ్ళతోనే ఉంటున్నా మాతోనే కూడా మాట్లాడుతున్నావు నువ్వు నిన్న మొత్తం నీగానే ఉంచివా మా దగ్గర ఉంటే ఏంది అటేమో మా దిక్కు కూర్చుంటున్నావు నువ్వు అటు తిప్పుతున్నావా మచ్చిగా మళ్ళీ రాదు నిన్న పైన పట్టంగా నువ్వు నా కాడ మీద కాలేజ్ నువ్వు నువ్వు పండుడు లేసుడు తప్ప కానీ నువ్వు మాత్రం ఎప్పుడు చేస్తున్నావు బాత్రూమ్ అట్లే పెడుతున్నావు నీ పని చెప్పింది కరెక్ట్ చెయ్యవు ఏమన్నా అంటే మా మీద లొల్లు పెడతావు ఏమన్నా ఎవరి పని వాళ్ళు చెయ్యాలన్నా నుంబో ఇగో మా నర్సే తాత ఈ మధ్య కాలంలో అమ్ము ముసలుకి బాగా గర్రెచ్చింది అనుకుంటున్నావా గర్రేనే ఉంది ఎక్కడిది గర్రనే ఉంది కంపీని గర్ర నువ్వు ఇంకా నటిస్తున్నావు నువ్వు బిగ్ బాస్ హౌస్ లో ఇంకా నటిస్తూనే ఉన్నావు ఇంకా నీ మాస్క్ తీయలేదు నువ్వు ఇంకా నటిస్తేనే ఉన్నావు నువ్వు మంచి పేరు తెచ్చుకోవాలి నామినేషన్ నన్ను ఎవరు అయ్యొద్దని సొల్లుబుల్ మాటలు చెప్పుకుంటా పాటలు పాడుకుంటూ తిరుగుతున్నావు ఎక్కడ నామినేషన్ వేస్తారో నేను చూస్తున్నా మొన్న కూడా శనివారం అయింది ఆదివారం రోజు కాగానే మండే మండే వస్తుంది నామినేషన్ అనగానే వీళ్ళందరినీ మభ్య పెట్టుకొని నామినేషన్ అయ్యొద్దని మనం తప్పించుకుంటే చిన్నగున్నప్పుడు గుడికి వచ్చి కాళ్ళలో జ్వరవారి ఎక్కి మోస తీసుకుపోయి దుకాణ కాడ తీసుకుపోయి పిప్పల మెట్లు కోరించి అది చేసి ఇది చేసి నేను ఇలా పెద్దోని చేస్తే ఇలా నా శుద్ధులు ఎంచిపోస్తాందుకు నువ్వు మొగోన్ పోయినావు నువ్వు ఈ మాటలు ఏమైనా తప్పు చెప్తేనేమో ఇది అంటావు ఏం తప్పు చెప్పినా నీకు గుజ మీద కూసునామని ఇప్పుడు బిగ్ బాస్ లో మనం కంటెస్టెంట్ అయ్యా ఇద్దరం అవును అయితే ఇప్పుడు నీ కాలుత్తుకుంటూ కూసుకోవాలి ఇక్కడ ఎవరు కాలు ఎత్తితే కప్పిస్తారా అయితే నేను నా మనవరకు మాట్లాడొద్దా మాట్లాడు నాకు అన్నం అండుతున్నాయి ముసలోడై ఉండే అమ్మాయిల చుట్టూ తిరుగుతున్నావు మాకు మా దిక్కు ఎవరు వస్తలేరు అని నా బాధ కాదు బచ్చిగా నువ్వేం చేయాలంటే తాత నాకు నా మగానికి అమ్మాయిలు పడతలేరు మాట పాడకు వచ్చి మీ ముచ్చట పెడుతురు అంటే ఏందో నీ కాడ పాట నీ పాటతోటి వాళ్ళు నీ ఎంట తిరుగుతురు తోగ పట్టుకొని మరి నేను ఇంత అందంగా ఉన్నా మరి నా ఎంట పడతలేరు ఎందుకు నా కాడికి వస్తలేరు ఎందుకు నాతో ముచ్చట పెడతలేదు కానీ గట్లా నువ్వు గట్లా అంటే నీకు ఒక కవిత రాసిస్తా అలా ముందు చదువు అవుతులేనాయన నీ కవితలు వద్దు ఏమవుతు పోయి పని చేసుకో సపరేనా చిత్రం లేకపోయిన కజలో గురుకులు కలిగివా శిల్ప భావన ఉలిమల నాట్యాల సిగ్గులొరికి ముగ్ధ మోహినివా మధురిమ భావాల మైమర్చి పాడిన ప్రళయ రాసివా ప్రభాత గీతివా ఏమని పిలవనే నిన్ను అని ఇట్లా అడుగు నేను లేనప్పుడు నీకు మాకు తెలుగే చక్కగా రాదా ఇక ఎక్కడ సంస్కృతం మలయాళం అన్ని కలిపిస్తున్నావు ఎంత ఎక్స్పోజ్ చేస్తున్నావు నువ్వు ఎక్స్పోజ్ చేయడానికి గది గెటప్ పేసుకున్నది

కండలే కనిపిస్తున్నాయి గుంజగాలు ఇదికే రా మీద వచ్చేదే అమ్మ షెడ్ వేసుకొచ్చే కదా షెడ్ లేదా నీకు బనియన్ వేసుకొచ్చే కదా ఇక కొని తిరుగుతున్న నాకే ఉన్నాయి రెండు అని బచ్చిగా మా ముత్తాత ఇట్టనే ఉందే మీ ముత్తాత బిగ్ బాస్ కి రాలేదు మీ తాత బిగ్ బాస్ కి రాలేదు మీ తాత ముత్తాతలు నువ్వు వచ్చిన బిగ్ బాస్ కి నేను మా తాత ముత్తాత గిట్ల ఉన్నారు అని అని మా గుర్తు తాత చూపిస్తాను సాలిగా ఆనందపడు ఇక ఓకేనా కప్పు గెలు ఓకేనా చాలా బాగా అనిపించింది కదా ఇట్లా ఇట్లా గొడవ పడితే బిగ్ బాస్ లో చూడొచ్చు అయితే ఇట్లా బిగ్ బాస్ లో ఇట్లా మంచిగా ఉంటాయి కథలు ఇవన్నీ మనం మిస్ అయితున్నాం కదా నేను మేము చూడలేకపోయాను టీవీలలో ఇవన్నీ కదా సరే ఇప్పటికైతే అయిపోయింది కదా ఇంటర్వ్యూ లో మనకు చాలా ఆనందమ్మా బిగ్ బాస్ కి అనిపించిందా కొద్ది చెప్పన్నా ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन